మే మూడవ తేదీ శుక్రవారం కొవ్వూరు మరియు చాగల్లు మండలాల్లో కూటమి అభ్యర్థులు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు కొవ్వూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద బుధవారం మీడియాతో మాట్లాడుతూ శుక్రవారం జరిగే ర్యాలీలో రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గ కూటమి అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి పాల్గొంటారని, దొమ్మేరు గ్రామంలో ఉదయం ఏడు గంటలకు ప్రారంభం కానున్న ర్యాలీ మొత్తం ఇరవై గ్రామాల్లో కొనసాగుతుందని, చాగల్లు గ్రామంలో ముగుస్తుందని తెలిపారు. భారీ ఎత్తున జరిగే ర్యాలీలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని సూచించారు. ఈ సమావేశంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాజమండ్రి పార్లమెంటు నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి పురంధేశ్వరి గారు కొవ్వూరు నియోజకవర్గ పర్యటన మూడో తారీఖుని కొవ్వూరు నియోజకవర్గంలో రెండోసారి పర్యటన జరుగుతూ ఉన్నది. అది ఉదయం ఏడు గంటలకి దొమ్మేరు నుంచి మొదలై కొవ్వూరు రూరల్ మండలం సంబంధించినటువంటి దొమ్మేరు, కాపువరం, ఐపంగిడి రూరల్కి సంబంధించినటువంటి మూడు గ్రామాలు ఉంటాయి. ఆ తర్వాత చాగల్లు మండలం మీనా నగరం నుంచి ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి బ్రాహ్మణగూడెంలో ఒంటి గంటకి లంచ్ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటలకి చాగల్లో ఈ యొక్క ప్రచారం అనేటువంటిది ముగుస్తుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారు నేను కూడా ఈ యొక్క ప్రచార కార్యక్రమాలు ఉంటాం. దాంతోపాటు ప్రీమియర్ కమిటీ సభ్యులు, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో ఉంటారు. పెద్దల గవర్నర్లు అచ్చిబాబు గారు కూడా ఈ ప్రోగ్రాంలో ఉంటారు. కాబట్టి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మూడు పార్టీలు నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొవాలని చెప్పని, ప్రచారంగా అన్ని గ్రామాల్లో కూడా ముఖ్యమైనటువంటి కూడల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి రోడ్లు ఏవైతే ఉంటాయో వాటిల్లోనూ తిరుగుతూ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటేయమని, ఎంపీగా కమలం గుర్తుకు ఓటేయమని, రెండు గుర్తులకి ఓట్లేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని చెప్పని చెప్పని ఈ యొక్క ప్రోగ్రాం ఎంపీ గారు రావడం, ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు రావడంతో రెండో రోజుగా మొన్న గతంలో ఒక రోజు ఆల్రెడీ జరిగింది. అది కొవ్వూరు రూరల్ మండలం నుంచి ఆల్రెడీ తాళ్లపూడి మండలం వరకు కూడా ఒక రోజు పూర్తయింది. రెండో రోజు మళ్ళా మూడో తారీఖున ప్రారంభమవుతుంది. కాబట్టి దీనికి నాయకులు, కార్యకర్తలందరూ కూడా హాజరు కావాలి. అదేవిధంగా ఇవాళ ఈ ర్యాలీ కూడా చాలా అద్భుతంగాను ప్రజల్లో కూడా బాగా వెళ్ళేటువంటి విధంగా కూడా ఉంటుంది. ఎందుచేతనంటే నిన్ననే మేనిఫెస్టోకి సంబంధించిన కూడా రిలీజ్ చేశారు. ఇటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన రేపు ఉమ్మడి కూటమిగా, ఎన్డీఏ కూటమిగా అధికారంలోకి వచ్చిన తర్వాత చేయబోయేటువంటి మేనిఫెస్టోని కూడా నేను రిలీజ్ చేశారు. అదంతా కూడా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పని కూడా ఇవాళ గ్రామాల్లో ప్రచారానికి వెళ్తుంటే ప్రజలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్థలాలు శ్మశానాల్లోనూ, ఎక్కడెక్కడ వాగుల్లోనూ, వంకల్లోనూ పనికిమాలిన భూములు ఇచ్చిన పరిస్థితి చేసిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ నాణ్యమైనటువంటి ప్రజలందరికీ అనుకూలమైనటువంటి ప్రాంతాలలో మూడు సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కట్టించిన విధంగా, పట్టణాల్లో అయితే కనుక రెండు సెంట్లు స్థలం ఇచ్చేటట్టుగా కూడా నిర్ణయం జరిగింది. అంతేకాకుండా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్, అదేవిధంగా వయోవృద్ధులు అవ్వా తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్. ఆ నాలుగు వేలు కూడా ఏప్రిల్, మే, జూన్ ఒక్కొక్క వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలు కలిసి మూడు వేలు, అదేవిధంగా జూలై నెలకు వచ్చేసరికి నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి జూలై నెలలో ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పని చెప్పారు. ఇవే కాకుండా ఆరు వయసులకు కానీ, బ్రాహ్మణ్స్కి కానీ, కాపులకు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ తగిన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క సంక్షేమ అభివృద్ధిని తీసుకెళ్లేటువంటి విధంగా మేనిఫెస్టో ఉంది. దీంతో ప్రజలందరినీ కూడా హర్షధ్వానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి రేపు జరిగేటువంటి ర్యాలీలో ఇవి కూడా ప్రజల్లోకి ఎక్కువ ప్రచారం తీసుకునే విధంగా ఉంటుందని చెప్పాను. కాబట్టి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.